జనసేన పార్టీ నుంచి శ్రీకాళహస్తి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కోట వినుతను జనసేన పార్టీ సస్పెండ్ చేసింది. శ్రీకాళహస్తి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కోట వినుత, ఆమె భర్త చంద్రబాబును చెన్నై మింట్ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. కోట వినుత దగ్గర శ్రీనివాసులు అనే వ్యక్తి డ్రైవర్గా, సహాయకుడిగా పనిచేసేవాడు. ఇటీవల కాలంలో అతను కనిపించకపోవడం, గత 3 రోజుల ముందు చెన్నై మింట్ పోలీసులు వచ్చి వినుత కోటను, ఆమె భర్త చంద్రబాబును, మరో ముగ్గురిని అదుపులోకి తీసుకుని చెన్నైకి తీసుకెళ్లడం జరిగింది. చెన్నై మింట్ ప్రాంతంలో ఒక కాలువలో శ్రీనివాసులు శవంగా కనిపించడం, అతని చేతి గుర్తుపైన, అతని ఒంటిపైన ఉన్నటువంటి జనసేన సింబలు, కోట వినుత పేరుతో ఉన్నటువంటి పచ్చబొట్టు ద్వారా శ్రీకాళహస్తి నియోజకవర్గ ఇన్ఛార్జి కోట వినుతను అదుపులోకి తీసుకోవడం జరిగింది. రావాల్సిన వివరాలు, తెలియాల్సిన నిజాలు ఎన్నున్నా వెంటనే స్పందించిన పవన్ కళ్యాణ్ తన పార్టీలో ఇలాంటి వారికి చోటు లేదని ప్రజలకు తెలియజేసే ఉద్దేశంతో వెంటనే శ్రీకాళహస్తి నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కోట వినుతను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్లు జూలై 12వ తేదీ తిరుపతి జనసేన పార్టీ ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా ఉమ్మడి జనసేన పార్టీ అధ్యక్షులు డాక్టర్ బోత్ హరిప్రసాదులు వెల్లడించారు.